హలో అండి, welcome to our channel. ఈరోజు మనం మ్యాంగోతో ఒక మంచి స్వీట్ రెసిపీ చేసుకుందాము. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసాను. మీరు కావాలంటే కిస్మిస్, ఎండు కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో నాకైతే నెయ్యి ఉంది, నెయ్యి లేకపోతే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండిని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచిగా కలర్ మారుతుంది. గోధుమ పిండి ఫ్రై అయ్యే కొద్దీ మంచిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిపోకూడదండి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ తిప్పి ఫ్రై చేసుకోవాలి. మీరు మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకోండి, నెయ్యి సరిపోకపోతే, లేదా స్టార్టింగ్లోనే కొంచెం ఎక్కువగా నెయ్యి వేసుకొని అయినా చేసుకోవచ్చండి. నేనైతే కలుపుకుంటూ మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఇందులో స్వీట్ కోసం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే పంచదార తీసుకోండి. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అందుకోసమని నేను కొంచెం వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకొని వడపోసుకుంటానండి. కొంచెం లైట్గా చాలు, ఎక్కువ బాయిల్ అవ్వద్దండి, పాకం అవ్వకూడదు. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ స్వీట్ అనేది పిల్లలకి చాలా నచ్చుతుందండి. మ్యాంగో ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంటుంది. ఇప్పుడు దానికోసం మనం ఒక మ్యాంగో తీసుకొని, పండిన మ్యాంగో తీసుకోవాలండి. దాని లోపల గుజ్జంతా తీసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ మెత్తగా మిక్సీ చేసుకోవాలండి, పేస్ట్ చేసుకోవాలి స్మూత్గా. బెల్లం కూడా కరుగుతుంది కదా, మీరు పిండి కూడా కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ. నేను మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకా నెయ్యి వేసుకోండి, పర్వాలేదు, ఎంత వేసుకున్న నెయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. మనకు మ్యాంగో ఫ్లే మ్యాంగో కూడా ఒక కప్ అయింది కదా. బెల్లం ఎంత ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో మ్యాంగో గోధుమ పిండి కూడా అదే క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ని నేను వడపోసుకుంటున్నాను. ఈ పిండిలో మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నానండి. గోధుమ పిండి మంచిగా వేగి కలర్ మారినప్పుడు మాత్రమే మనం కలుపుకోవాలి. చూడండి, ఇంకా బెల్లం వాటర్ ఇంకా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇవి మాడిపోతుందండి, అందుకని స్టవ్ సిమ్లోనే ఉంచి కలుపుకుంటూనే ఉండాలండి దగ్గర పడేంత వరకు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఉండలు అనేది ఎక్కడ పిండి కూడా ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. కొంచెం ఉడకాలి. బెల్లం బెల్లం వాటర్లో ఈ పిండి అనేది కొంచెం ఉడికితే చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందామండి. స్వీట్లో కూడా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఏ స్వీట్లో అయినా లైట్గా వేస్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం మామిడికాయ పేస్ట్ని యాడ్ చేసుకుందాము. దీన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇది కలుపుకుని సిమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం సేపు దగ్గర పడే వరకు ఉడకనిద్దాము. నెయ్యి నేను నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి, కొంచెం నెయ్యి సరిపోలేదని. మీరు మీరు కూడా నెయ్యి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇవి నెయ్యి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాము. మ్యాంగో కూడా వేసింది ఇప్పుడే కదా మనం, ఒక కొంచెం సేపు మ్యాంగో కూడా ఉడుకుతుందండి, అప్పుడే బాగుంటుంది. మొత్తం దగ్గర పడే వరకు కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దగ్గరికి అయిపోవాలి, ప్యాన్ నుంచి విడిపోవాలండి కంప్లీట్గా నీట్గా. ఇప్పుడు మనం కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకుందాము. స్వీట్లో యాలకుల పొడి అనేది చాలా బాగుంటుంది ఫ్లేవరు. నేనైతే లైట్గానే యాడ్ చేసుకున్నాను, మీరు యాలకుల పొడి ఇష్టపడితే కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం డ్రై ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని కలుపుకొని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మన స్వీట్ రెడీ అయిపోతుంది. అప్పుడు ఈ స్వీట్స్లో ఈ స్వీట్లో మనం అన్నీ హెల్తీగా ఉండే యూస్ చేసాం కాబట్టి పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. ఇది చల్లగా ఉన్నప్పుడు కానీ వేడిగా ఉన్నప్పుడు కానీ బాగుంటుంది. మీకు చల్లగా ఉన్నప్పుడు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. చల్లగా ఉన్నా కానీ మీకు కూల్గా ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. నేను స్టవ్ ఆఫ్ చేశాను, మన స్వీట్ రెడీ అయిపోయిందండి. మీకు గనక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.